Hi friends, welcome to my YouTube channel SR Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా త్వరలోనే గురుకుల ఫలితాలు అంటూ న్యూస్ రావడం జరిగింది. 1:2 నిష్పత్తిలో జాబితాల వెల్లడికి కసరత్తు పూర్తి. న్యాయస్థానం నుంచి స్పష్టత కోసం ఎదురుచూపు. తుది నియామకాలకు 3 నెలలు పట్టే అవకాశం. సంక్షేమ గురుకులాల్లో 9210 పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షల ఫలితాల వెల్లడికి గురుకుల నియామక బోర్డు ఏర్పాట్లు పూర్తి చేసింది. న్యాయస్థానం నుంచి స్పష్టత వచ్చిన వెంటనే అభ్యర్థుల ప్రతిభ ఆధారంగా 1:2 నిష్పత్తిలో జాబితాలను ప్రకటించనుంది. అనంతరం ధృవీకరణ పత్రాలను పరిశీలన, నియామక జాబితాల వెల్లడికి కనీసం 3 నెలలకు పైగా సమయం పట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ విద్యా సంవత్సరంలోగా నియామకాలు పూర్తి చేసే పోస్టింగులు ఇవ్వాలని బోర్డు లక్ష్యంగా పెట్టుకుంది. మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై ఈ పోస్టులు గతేడాది ఆగస్టులోనే కంప్యూటర్ ఆధారిత నియామక పరీక్షలు నిర్వహించి తుదికీలు విడుదల చేశారు. ఈ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని హైకోర్టు సైతం సూచించింది. అయితే ఈ అంశంపై కొంత స్పష్టతతో పాటు ఫలితాల వెల్లడికి అనుమతించాలని బోర్డు హైకోర్టును ఆశ్రయించింది. ధృవీకరణ పత్రాల పరిశీలనకు స్లాట్ విధానం. హైకోర్టు నుంచి స్పష్టత వచ్చిన వెంటనే తొలుత డిగ్రీ, తర్వాత జూనియర్ లెక్చరర్లు, పీజీటీ పోస్టులకు 1:2 నిష్పత్తిలో జాబితాలు ప్రకటించనున్నారు. ధృవీకరణ పత్రాల పరిశీలనకు స్లాట్ విధానాన్ని అమలు చేయనున్నారు. ఈ విధానంలో అభ్యర్థి తనకు అనుకూలమైన రోజు, కోరుకున్న సమయాన్ని బుక్ చేసుకొని ధృవీకరణ పత్రాల పరిశీలనకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు విద్యా సంస్థల్లో ప్రవేశాల సందర్భంగా ధృవీకరణ పత్రాల పరిశీలనకు స్లాట్ విధానం అమలు చేస్తున్న విషయం తెలిసిందే. మొత్తం ధృవీకరణ పత్రాల పరిశీలనకు 20 నుంచి 30 రోజుల సమయం పట్టే అవకాశం ఉందని సమాచారం. ఎంపికైన ఉపాధ్యాయులు, అధ్యాపకులకు వేసవి సెలవుల్లో శిక్షణ తరగతులు నిర్వహించి 2024-25 విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి అందుబాటులోకి తీసుకురావాలని సంక్షేమ గురుకుల సొసైటీ భావిస్తున్నది. ఈరోజు గురుకుల మహిళా సమాంతర రిజర్వేషన్ పైన కోర్టులో హియరింగ్ ఉంది. ఇదే ఫైనల్ జడ్జిమెంట్ అయినట్లయితే వితిన్ 1 వీక్లో మనకు రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే, జీవోలకే పరిమితమైన ఆఫీసర్, నర్సుల హోదా మార్చుతూ ఉత్తర్వులు. ఇప్పటికీ రికార్డుల్లో పాత హోదానే, కొత్త ఏడాదైనా కరుణించాలని వినతి. నర్సుల సేవలకు గుర్తింపు ప్రభుత్వం కల్పించిన ఆఫీసర్ హోదా ఒక్క అడుగు దూరంలో ఆగిపోయింది. దాదాపు 3 నెలలుగా జీవోలకే పరిమితమైంది. కొత్త ప్రభుత్వం కొత్త ఏడాదిలో అయినా తీపి కబురు చెప్పాలని నర్సులు కోరుతున్నారు. వృత్తికి మరింత గౌరవం కల్పించేలా తమ హోదాను నర్సింగ్ ఆఫీసర్గా మార్చాలంటూ నర్సులు దశాబ్దాలుగా డిమాండ్ చేస్తున్నారు. గత ప్రభుత్వం వారి కలలను సాకారం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ దవాఖానాల్లో విధులు నిర్వహిస్తున్న నర్సింగ్ సిబ్బంది హోదాను ఉన్నతీకరిస్తూ గత ఏడాది అక్టోబర్ 6న ఉత్తర్వులు జారీ చేసింది. స్టాఫ్ నర్సును నర్సింగ్ ఆఫీసర్గా, హెడ్ నర్సును సీనియర్ నర్సింగ్ ఆఫీసర్గా, నర్సింగ్ సూపరింటెండెంట్ గ్రేడ్ 2ను డిప్యూటీ నర్సింగ్ సూపరింటెండెంట్గా, నర్సింగ్ సూపరింటెండెంట్ గ్రేడ్ 1ను చీఫ్ నర్సింగ్ ఆఫీసర్గా, పబ్లిక్ హెల్త్ విభాగంలో దవాఖానాల్లో పనిచేసే పబ్లిక్ హెల్త్ నర్సులను పబ్లిక్ హెల్త్ నర్సింగ్ ఆఫీసర్గా మార్చింది. వైద్య ఆరోగ్య శాఖలతో పాటు ఇతర శాఖల్లో విధులు నిర్వహించే నర్సింగ్ సిబ్బందికి దీనిని వర్తింపచేసింది. ఈ హోదా మార్పు వెంటనే అమల్లోకి వస్తుందని ఆ జీవోలో పేర్కొనుంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు 14,000 మంది నర్సులు సంతోషం వ్యక్తం చేశారు. తమకు సమాజంలో మరింత గౌరవం పెరిగిందంటూ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అయితే చేతికందిన ముద్ద నోటిదాకా రానట్టు 3 నెలలు గడిచినా ఇంకా సర్వీసు రికార్డుల్లో కానీ, వేతన రసీదుల్లో కానీ ఇంకా హోదా మారలేదు. జీవోలు విడుదలై మూడు రోజులకే ఎన్నికల కోడ్ రావడంతో మిగతా ప్రక్రియ ఆగిపోయింది. దీంతో నర్సింగ్ ఆఫీసర్ ఇంకా జీవోలకే పరిమితమైంది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం తమకు సమస్యపై దృష్టి సారించాలని, వెంటనే హోదాలు మార్చాలని నర్సులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. కొత్త నర్సులకు నేరుగా ఆఫీసర్. ప్రస్తుతం వైద్యారోగ్య శాఖలో కొత్తగా 7,094 పోస్టుల భర్తీ జరుగుతున్నది. రాష్ట్ర వ్యాప్తంగా 9 విభాగాల్లో 5,204 స్టాఫ్ నర్స్ పోస్టులకు ప్రభుత్వం 2022 డిసెంబర్ 30న నోటిఫికేషన్ విడుదల చేసింది. వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింగ్ ఆదేశాల మేరకు మరో 1,890 పోస్టుల ప్రభుత్వం జతచేసింది. దీంతో మొత్తం పోస్టుల సంఖ్య 7,094కు పెరిగింది. ఇటీవలే ఫలితాలు వెల్లడించారు. ప్రాథమిక తుది జాబితాలో నేడో రేపో విడుదల చేస్తున్నారు. వీరికి పోస్టింగ్ ఇచ్చే సమయంలోనే నర్సింగ్ ఆఫీసర్గా పేర్కొనాలని నర్సులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.